అందరికీ ఆవిడకి మైక్ ఇచ్చే ముందు ఒక విషయం చెప్పాలి ఈవిడ చాలా పెద్ద ఆల్రౌండర్ మాట్లాడితే ఎనర్జీ మామూలుగా ఉండదు మ్యూజిక్ గురించి మాట్లాడేస్తారు ప్రతిదీ మాట్లాడతారు మ్యామ్ ద స్టేజ్ థ్యాంక్ యూ హలో వైజాగ్ ఎలా ఉన్నారు బాగున్నారా ఇప్పుడు అమ్మాయి చెప్పిన చెప్పవే చిరగాలి అన్న అని నా సినిమా ఇక్కడే షూట్ అయింది వైజాగ్ లోనే షూట్ అయింది సో వైజాగ్ నాకు చాలా స్పెషల్ ఎక్కడికి వెళ్ళినా చెప్పవే గాలి గురించి ఇప్పుడు సరిపోదా శనివారం గురించి తెలుగు వాళ్ళు నన్ను నన్ను అడుగుతుంటే ఉంటారు నాకు నాకు లవ్ ఇస్తూనే ఉంటారు సో దానికి ఫస్ట్ ఐ ఐ వాంట్ టు థ్యాంక్ ది ఆడియన్స్ మంచి సినిమా ఎక్కడి నుంచి వచ్చినా తెలుగు వాళ్ళు దానికి ఎలా మర్యాద ఇస్తారో ఎలా దాన్ని ప్రమోట్ చేస్తారో అలాంటి ప్రేమ వేరు ఎవరు ఇవ్వరు దానికి మిమ్మల్ని మించవరు ఎవరు లేరు సో తెలుగు ఆడియన్స్ అంటే ఏ ఒక యాక్టర్కి చాలా స్పెషల్ నాకు చాలా సంతోషంగా ఉంది ఈ ఒక సినిమాతో ఇక్కడికి వచ్చాము మన టీం నా మా టీం అందరూ ఇక్కడ ఉన్నారు ఎవ్రీబడి ఐ నో యువర్ వెయిటింగ్ టు లిసన్ టు కమల్ సార్ సింబు సార్ అందరినీ వినడానికి యుర్ ఐ నో యుర్ వెయిటింగ్ విల్ హియర్ దెమ్ వెరీ సూన్ ద లవ్లీ త్రిషా మేడం ఇస్ హియర్ నాజర్ సార్ ఉన్నారు అందరూ మాట్లాడతారు థ్యాంక్ యూ సో మచ్ అందరూ జూన్ ఫిఫ్త్ వెళ్ళి ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తారు కదా తప్పకుండా చూడాలి చూసి ఎలా ఉంది అని చెప్పాలి ఓకే ప్రామిస్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ ద లా థ్యాంక్ యూ అంత త్వరగా ఎలా వదిలేస్తాం అభిరామి గారు మిమ్మల్ని మరి పోతురాజు సినిమా చేసినప్పుడు అప్పుడు కమల్ హాసన్ గారు మీకు తెలుసు అండ్ ఫ్యాన్ గర్ల్లా ఉన్నప్పుడు కమల్ హాసన్ గారు మీకు తెలుసు అండ్ ఇప్పుడు తగ్ లైఫ్లో కమల్ హాసన్ గారు కూడా మీకు తెలుసు అప్పటికి ఇప్పటికీ ఇంకా మీరు నేర్చుకుంటుంది ఏంటి చూసిన చేంజెస్ ఏంటి చేంజెస్ అంటే ఏం లేదు సార్ ఎప్పుడు సినిమా సార్ ఇన్ హిస్ వర్డ్స్ సార్ ఎప్పుడు సినిమా స్టూడెంటే అని చెప్తారు బట్ మాకందరికి మనకందరికీ హీఈ్ అ గురు సో ఇల్ ఆల్వేస్ బీ గురు ఫర్ మీ ద మోర్ గురు లర్న్స్ ద మోర్ సిషర్స్ లైక్ అస్ విల్ లర్న్ అందుకని అలా పొలైట్ గా ఉంటూ సెట్లో నేర్చుకున్నారా బాగా డెఫినెట్లీ మరి తగ్ లైఫ్ సెట్స్లో మీరు బాగా నేర్చుకున్నది అబ్జర్వ్ చేసింది ఏంటి ఒక మాట చెప్పడం కష్టం బికాస్ దేవర్ జాయింట్స్ ఆల్ ఓవర్ యునో మణిరత్నం సార్ ఒక చోట్లో కమల్ సార్ ఇంకొక చోట్లో రవికే చంద్రన్ సార్ డిఓపి ఇంకొక చోట్లో ఐ కెన్ లెర్న్ ఫ్రమ్ ఎవ్రీబడి ఆల్ ఆ మై కో యాక్టర్ సింబు మ్యామ్ తో నాజర్ తో దే సో మెనీ గుడ్ యాక్టర్స్ ఐ కాంటు సే వన్ థింగ్ ఇట్ ఇస్ వెరీ హార్డ్ రైట్ వండర్ఫుల్ థ్యాంక్ యూ సో మచ్ అభిరామి గారు జూన్ ఫిఫ్త్ కోసం మేము ఈగర్ గా వెయిట్ చేస్తున్నాం అందరినీ కూడా స్క్రీన్ మీద చూడడానికి మిమ్మల్ని సెలబ్రేట్ చేయడానికి థ్యాంక్ యూ సో మచ్ వన్స్ విత్ అస్ అండి థ్యాంక్ యూ సో మచ్ మరి అభిరామి గారికి గట్టిగా చెప్పట్లు అయినా మళ్ళీ మళ్ళీ చెప్పారు ఇప్పటి నుంచి ఎవరు వచ్చి వెళ్ళినా కానీ వైజాగ్